చలికాలం రప్ప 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 ఎరగొట్టేయాలి ఎలా. ఇదంటే వాళ్ళంతా ప్యాకింగ్ చేసింది. ఇది కావాలని ఏదో కాన్సెప్ట్ పెట్టింది. చెప్తానండి. పని చేస్తుంది. పట్టుకో పట్టుకో, ఇది చంకలో పెట్టు.
ఏంటివన్నీ?
కుక్కలు వస్తే కర్రతో కొట్టు, కన్నాలు వేసుకున్న వాళ్ళు వస్తే ఈజీలై, స్ట్రీట్ లైట్లు పోతే టార్చ్ లైట్ అయ్యి, కళ్ళు మూతలు పడిపోతే ఒక కప్పు టీ అయ్యి. గోర్ఖా అని తెలియాలంటే ఇవన్నీ ఉండాలి, లేదంటే నువ్వే కన్నాలేయడానికి వచ్చావనుకుని ఏ కరెంట్ స్తంభానికో కట్టేస్తారు. మచ్చల పిల్లిలా మోహమో నువ్వును. నువ్వు ఒక్కదానివే వెళ్తున్నావా, నీతో పాటు ఆ చెంబులు దొబ్బేసి ఇది కూడా వస్తుందా? ఎందుకంటే ఫ్లాస్కోలో టీ సరిపోదు.
టార్చొచ్చి కొట్టానంటే మోర్చొచ్చి పడిపోతావు. వణకలేక ఒళ్ళంతా కప్పుకుంటుంటే ఎట్టకారం ఎక్కువైంది నీకు.
నేను వణుకుతున్నానా?
ఎందుకు వణుకుతావు? బర్రెగున్నట్టు బాడీ అంతా బకెట్లు బకెట్లు బ్లడ్ ఉంటే.
నేను ఎంత పెంచినా పీల్చేసేదంతా నువ్వే కదా.
ఎక్కడుందిరా? ఎక్కడుంది? పీల్చేస్తే కాళ్ళు చేతులు పొలంలో ఉంటాయా?
ఒంటి వాటర్ తాగి 6 నెలల పొట్టలో దాచుకుంటుందంట. అలాగే నువ్వు కూడా పీల్చేసిందంతా ఎక్కడైనా దాచేస్తున్నావేమో. దాచుకోవడం, దోచుకోవడం, ఆరారగా వాడుకోవడం మీ ఆడవాళ్ళకి అలవాటే కదా.
నిన్ను కట్టేసి కొట్టేసిన డబ్బుల గురించి గొనుగుతున్నావు కదరా.
మమ్మీ అవ్వాల్సిన టైంలో ఇలా మమ్మీలా గుడ్డలు చుట్టుకుంటే ఊపిరాడక సత్తామని గుర్తు చేస్తాను.
నేను చలి గురించి మాట్లాడుతుంటే నువ్వు సరసం గురించి మాట్లాడతావేంటి?
మరి ఎవడైనా హనీమూన్ అంటే ఏ ఊటీ, కొడైకెనాల్ లాంటి సలాటి ప్రదేశాలకు వెళ్తారు. నీ ఎంకమ్మ నీకున్న సెల చెప్పు వల్ల సహారా ఎడారులోను దుబాయ్ దెబ్బల్లోనూ తిప్పావు. అక్కడ మూను లేదు, హనీమూన్ అవ్వలేదు. పైగా వత్తా వత్తా ఈత పళ్ళు, ఖర్జూర బత్తాలు అట్టుకొచ్చావు.
చలికాలంలో కాళ్ళు చేతులు తగిలితే చల్లగా ఉంటుంది.
నీకు ఈ చలి జబ్బు ఉందని సంబంధానికి వచ్చినప్పుడు చెప్పాలి కదా. దీనికి మళ్ళీ చేతులు అంకరం తీరిపోతున్నాయి.
చెయ్యి.
కనీసం వణుకొచ్చినప్పుడు ఇలా వంకరలు తిరిగిపోతావని కూడా చెప్పలేదు.
అమ్మయ్యా సిటీ. చెప్తారు, చెప్పి చెప్పగానే చెప్పలేసుకుని అలాగే వెళ్ళిపోతారు.
అందుకని నిజాలు దాచి నిక్కా చేసేస్తారా?
మేము నిజాలు దాయలేదు, అబద్ధాలు ఆడాం.
ముక్కల ముక్కల కింద కొట్టి కాకులకి గద్దలకి వేసేయాలి మిమ్మల్ని అందరినీ.
అయినా పెళ్లి చూపులో మీ అమ్మ అన్ని టెస్టులు చేసిందిగా. అటు ఇటు నడమంది, ఎగిరి దూకమంది, పాటలు పాడమంది, పళ్ళికిలిచ్చమంది. ఇన్ని టెస్టులు పాస్ అయ్యాక నేను ఈ ఢీ షోకో పాడుతా తీయగాకో ఎల్లుంటే టైటిల్ విన్నర్ అయ్యుండేదాన్ని.